Hi friends, welcome to Kushi YouTube channel. A P రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఎంతో ఆసక్తికరంగా వేచి ఉన్న రైతు రుణమాఫీకి అయితే ఏపీ గవర్నమెంట్ స్వీకారం చుట్టి ప్రతి రైతు ఖాతాలో రైతు రుణమాఫీకి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్ అనేది రిలీజ్ చేసేందుకు కీలక నిర్ణయాలు అయితే తీసుకోవడం జరిగింది. ప్రతి రైతు ఖాతాలో రైతు రుణమాఫీకి సంబంధించిన డబ్బులు అనేవి జమ చేసేందుకు మన ఏపీ గవర్నమెంట్ ప్రత్యేకమైన ఆమోదాలను అయితే నెలకొల్పడం జరిగింది. వీడియోలోకి వెళ్ళి మొత్తం వివరాలను అయితే తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ గవర్నమెంట్ నుండి వచ్చే ఎటువంటి చిన్న అప్డేట్ అయినా మెసేజ్ అయినా నేరుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ రూపంలో కానీ లేదా మెసేజ్ రూపంలో కానీ అందాలంటే ప్రతి ఒక్కరూ ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియోని షేర్ చేయండి, ఎందుకంటే వారు కూడా ఈ ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుంటారు. మనం ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఒక్కరికి రైతు రుణమాఫీకి సంబంధించిన డబ్బులు అనేవి పట్టా పాస్బుక్ మరియు గోల్డ్ లోన్ సంబంధించిన డబ్బులు అనేవి జమ కావాలంటే ఈ క్రాప్ ఈకేవైసీ చేయించుకోవాలని, సకాలంలో తీసుకున్న రుణానికి వడ్డీని అయితే ఖచ్చితంగా ఖచ్చితంగా జమ చేయాలని, ఇలా జమ చేసిన వారికి మాత్రమే ఈ అమౌంట్ అనేది క్రెడిట్ అవడం అయితే జరుగుతుందని మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ప్రత్యేకంగా వెల్లడించడం జరిగింది. ఈకేవైసీలు ఈ క్రాప్లో ఖచ్చితంగా నమోదయ్యుండి సకాలంలో తీసుకున్న రుణానికి వడ్డీని అయితే తిరిగి చెల్లించి ఉన్న ప్రతి ఒక్క రైతుకి రైతు రుణమాఫీ అమౌంట్ అనేది జమ చేయడం అయితే జరుగుతుందని ప్రత్యేకంగా వెల్లడిస్తున్నారు. గ్రామ వార్డు సచివాలయంలోనూ లేదా రైతు భరోసా కేంద్రంలోనూ సకాలంలో తీసుకున్న రుణానికి వడ్డీని అయితే తిరిగి చెల్లించి ఉన్న ప్రతి ఒక్కరికి అయితే అమౌంట్ అనేది నేరుగా జమ చేయడం అయితే జరుగుతుందని ప్రత్యేకంగా వెల్లడిస్తున్నారు. సో చూసారండి, ఏపీ గవర్నమెంట్ నుండి వచ్చే ఎటువంటి చిన్న అప్డేట్ అయినా మెసేజ్ అయినా నేరుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ రూపంలో కానీ లేదా మెసేజ్ రూపంలో కానీ అందాలంటే ప్రతి ఒక్కరూ మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా వీడియోని షేర్ చేయండి, ఎందుకంటే వారు కూడా ఈ ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుంటారనమాట. ప్రతి ఒక్కరూ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి, ఎందుకంటే ప్రతి ఒక్కరికి ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం అప్డేట్స్ అయితే రావడం జరుగుతుంది. సో చూసారంటే సో.